Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, సిఎస్ఐఆర్లో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ జాబ్ నోటిఫికేషన్స్ ఏంటో కంప్లీట్ డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో సిఎస్ఐఆర్ అనేది చాలా డిపార్ట్మెంట్స్ అనేది ఉంటుంది. సిఎస్ఐఆర్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంటు. ఇందులో మనకి చాలా ల్యాబ్స్ లేదంటే డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ అనేది త్రూఅవుట్ ఇండియాలో అయితే ఉంటాయి. సో ఇక్కడ మనకి న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది సిఎస్ఐఆర్ఐ. సిఎస్ఐఆర్ఐలో మీకు ఒరిస్సా బ్రాంచ్లో అయితే న్యూ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ కంప్లీట్ డీటెయిల్ చూద్దాం. C S I R Institute of Minerals and Materials Technology, ఇది ఆచార్య విహార్ భువనేశ్వర్లో ఈ పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఏం పోస్టులు వచ్చాయనేది చూద్దాం. C S I R Institute of Minerals and Materials Technology invites online application from bonafide Indian citizen for various project position purely on temporary basis, coterminous with the duration of the project. ఇది ప్రాజెక్ట్ ఎప్పటిదాకా ఉంటుందో అప్పటి వరకు ఉంటుంది. ఇది టెంపరీ పోస్టులు అని ఇచ్చారు. ఇక్కడ ప్రాజెక్ట్ అసోసియేట్ దీనికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. హెచ్ఆర్ఏ కూడా ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి B E B Tech in chemical engineering చేసి ఉండాలి. Knowledge in hydro metallurgical extraction process, solvent extraction and purification of solution అని ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇక ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. సో ప్రాజెక్ట్ వచ్చేసి ఎంఎంబి అని ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చారు, అది ప్రాజెక్ట్ నెంబర్. ఆ ప్రాజెక్ట్లో జాబ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఒకటే పోస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ప్రాజెక్ట్ అసోసియేట్ మూడు పోస్టులు ఉన్నాయి. ఇది బీఈ బీటెక్ ఇది ఇన్ మెటలార్జికల్ ఇంజనీరింగ్ మీద లేదంటే ఎంఎస్సి ఇన్ మెటీరియల్ సైన్స్ మీద అయితే ఇచ్చారు. Age limit thirty five years ఇచ్చారు. సాలరీ కూడా సేమ్ సాలరీ. ఇక ప్రాజెక్ట్ అసోసియేట్ ఇది ఏడు పోస్టులు ఉన్నాయి. ఎంఎస్సి ఇన్ కెమిస్ట్రీ ఇది కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు. సేమ్ సాలరీ అయితే ఉంది. ఇక ప్రాజెక్ట్ అసోసియేట్ ఒక పోస్ట్ ఉంది, B E B Tech B E B Tech in mechanical engineering, దీనికి కూడా సేమ్ సాలరీ సేమ్ ఏజ్ అయితే ఇచ్చారు.
నెక్స్ట్ ప్రాజెక్ట్ అసోసియేట్, ఇది కూడా ఒక పోస్ట్ అయితే ఉంది. బీఈ బీటెక్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మీద ఇచ్చారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ ఇచ్చారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఒక పోస్ట్ అయితే ఉంది. B E B Tech in biotechnology or M Sc in microbiology. So thirty five years అయితే ఏజ్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రాజెక్టు అసోసియేట్, ఇది ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి thirty one thousand plus H R A ఇస్తారు. సో లేదంటే twenty five thousand plus H R A ఇస్తారు. అయితే ఎందుకు ఇస్తారంటే ఇక్కడ ఇక్కడ ఇచ్చారు చూడండి, థర్టీ వన్ థౌజండ్ ఎవరికి ఇస్తారంటే యూజీసీ నెట్ ఎవరైతే ఉంటారో, ఐసీఎం ఐసీఎంఆర్ నెట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకి థర్టీ వన్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. అది లేకపోతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తారు. B E B Tech in metallurgical material engineering, B E B Tech in mechanical engineering మీద చేసి ఉండాలి. థర్టీ ఫైవ్ ఇయర్స్ దీనికి. అలాగే ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ ఉంది, ఇది కూడా B E B Tech chemical engineering, thirty five years, same salary. అలాగే ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ ఉంది, M Sc in chemistry, thirty five years, same salary. తర్వాత project associate M Sc chemistry, project scientist ఒక పోస్ట్ ఇచ్చారు. దీనికి యాభై ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చారు ప్లస్ హెచ్ఆర్ఏ. పిహెచ్డిని కెమిస్ట్రీ చేసి ఉండాలి. అలాగే four years of relevant experience కూడా ఉండాలి. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అయితే ఇచ్చారు. ఇది ప్రాజెక్ట్ అసోసియేట్ ఒక పోస్ట్ ఉంది, M Sc chemistry, M Sc geology. Next B E B Tech in computer science మీద ఉండాలి. B E B Tech in computer science మీద ఉండాలి. సో ఇవి నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే ఇవి. ఇక instructions to apply and appear for interview అని ఇచ్చారు. ఇది direct interview. Candidate must go through the detail advertisement before submission application. So date వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఆరు ఇది. The process of filling online application అప్పుడు టూ పార్ట్స్ ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఫిల్లింగ్ ఆన్లైన్ అప్లికేషను చేయాలి. Register and apply online through the online portal available C S I R I M M T website ఇది. సో ఈ వెబ్సైట్లోంచి మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. జస్ట్ దీని మీద క్లిక్ చేసి ఓపెన్ లింక్ అనగానే మనకు న్యూ ఓపెన్ లింక్ ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. తర్వాత షార్ట్ లిస్ట్ చేస్తారు ఫస్ట్ అయితే, తర్వాత ఇంటర్వ్యూ పిలవడం జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటుంది. Candidate who wish to apply for more than one post need to apply separately for each post అని ఇచ్చారు. అంటే ఒక పోస్ట్ కన్నా ఎక్కువ చేసుకుంటే సపరేట్ అప్లై చేసుకోండి అని చెప్పించారు. సో ఫర్ ఎనీ ఎంక్వైరీస్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు మనం ఈ ఈమెయిల్ ద్వారా ఎంక్వైరీస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. సిఎస్ఐఆర్ ఎంఐఎంఎంటి ఇది వెబ్సైట్.
C S I R I M M T project staff recruitment portal ఇది. సో ఇక్కడ మనం ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడ క్యాండిడేట్ రిజిస్టర్ అని ఉంది. Enter your name, father name అని చెప్పి mother name, date of birth ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఫోన్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ ఇవన్నీ ఇచ్చేసి రిజిస్టర్ చేసుకోవాలి. వన్స్ మనం రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ అవుతాం. సో ఇక్కడ లాగిన్, ఎంటర్ ఈమెయిల్ అలాగే పాస్వర్డ్ తీసుకొని లాగిన్ అయిపోతాం. లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్, అప్లికేషన్ అప్లై చేసుకోవడమే. దీనికి ఫీ లేదు. అలాగే ఇది ఫస్ట్ మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. అంటే మీకు స్క్రూటినింగ్ అంటే మీరు పంపించిన అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా స్క్రూటినింగ్ చేసిన తర్వాత మిమ్మల్ని పిలుస్తారు. అప్పుడు డైరెక్ట్ అప్లికేషన్ ఉంటుంది. దీనికి అయితే ఫీ ఏమి లేదు. సో ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.